ఈరోజు నైట్ కూండ్రి ఫ్రై వండుతుంది మా ఆవిడ.
ఏంటి ఇన్ని ఉన్నాయి?
వావ్.
నువ్వు ఎంతసేపు కడుగుతున్నావు? అన్నీ ఉండి అలా.
కూండ్రి నాకు చాలా ఇష్టం. కూండ్రి ఎవరైనా తిన్నారా? కూండ్రి టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే చూడండి, క్లీన్ చేస్తున్నారు. కూండ్రి ఫ్రై ఎలా వండుతారో మొత్తం వీడియో పెడతాను, చూసేయండి.
ఎవరిచ్చారు ఇవి?
ఇది నాకు జట్టీలో సర్బత్ ఆయన ఇచ్చాడు. మనకి కొంచెం ఫ్రెండ్ అయ్యాడు. ఆ క్లోజ్ మీద కూండ్రి ఫ్రెష్ది పడితే ఎవరో ఇచ్చారట. నాకు పట్టుకెళ్ళమని ఇస్తే నేను పట్టుకొస్తాను. ఎన్నిసార్లు కడగాలి బుజ్జి?
ఆరు సార్లు.
కూండ్రి ఎక్కువసేపు కడిగితే అంత మంచిది. ఇసుక అనేది ఏమైనా ఉంటే పోతుంది. చూసారా, చాలా క్లోజ్గా చూపిస్తాను కూండ్రిని, చూడండి. కూండ్రి
బాగుంటది, కడగడానికి చాలా కష్టంగా ఉంటుంది.
కొంచెం ఎక్కువసార్లే కడగాలి. కొంచెం చిరాగ్గానే ఉంటుంది ఎక్కువసార్లు కడగబట్టి, కానీ ఎంత కడుక్కుంటే అంత బెటర్.
ఇసుక ఇసుక ఉండదు.
ఇసుక అనేది పోతుంది అన్నమాట ఎక్కువసార్లు కడిగితే.
కాకపోతే తినేటప్పుడు.
మళ్ళీ సెకండ్ టైం కడుగుతున్నారు మేడం బుజ్జి. చూసారా, సెకండ్ టైం కడిగేటప్పుడు నొరగ కూడా వచ్చింది. ఆ నొరగ పోయే వరకు కడుగుతూనే ఉండాలి.
దీనికి అంత ఇసుక రాలేదులే, మన వల వాటికి వస్తాయేమో.
ఇది జిట్టిలో కోండ్రే కాబట్టి ఇసుక ఎక్కువగా ఉండదు.
ఆ, కాకపోతే దీని స్మెల్ పోయేంత వరకు కడిగేసుకుంటే.
జట్టి ఇక్కడ తెచ్చాం కాబట్టి పర్లేదు. థర్డ్ టైం కడుగుతుంది. చాలు బుజ్జి, 3 సార్లు కడిగావు కదా. ఇది జట్టి కోండ్రి కాబట్టి ఇసుక ఉండదు కాబట్టి మనకి సరిపోద్ది. ఇంకా ఆపేద్దాం.
ఫ్రీయేనా?
ఫ్రీగానే.
ఒక్కడు తినేస్తుంది అన్నీ.
కోండ్రి ఫ్రై చేయడానికి రెడీగా ఉన్నారు.
రైట్, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఇవి నాలుగే.
ఓకే.
మొత్తం రొయ్య యాడ్ చేసేసుకుంటాను.
ఆయిల్ చిన్న పెట్టు. ఆయిల్ ఎక్కువ వేసినట్టున్నావు.
సరిపోదా?
ఆయిల్ చిన్న యాడ్ చేయి, ఎందుకంటే ఆయిల్ వేస్తే టేస్ట్ వస్తుంది.
రన్ అవుతుంది. సాల్ట్, టూ, టూ సరిపోతుందా? నేనైతే ఎప్పుడు వండలేదు, అదే ఫస్ట్ వంట పసుపు.
కారం.
కారం వేస్తా.
చాలా.
కారం కొంచెం వేసాను, ఎందుకంటే ఎండుమిరపకాయలు ఎక్కువ వేస్తాను.
Wow, tasty tasty.
పులుసు, ఇవే పులుసు. ఇది వచ్చేసి కూన్ రొయ్యలు ఫ్రై. దీన్ని మా అమ్మ అయితే కూన్ రొయ్యలు దగ్గరగా మాడపెట్టేయడం అంటుంది.
వైట్ రైస్ కూర ఎలాగుందో కామెంట్ చేయండి. కూర మహా అద్భుతం.
బాగుందా టేస్ట్?
సూపర్.
బెండకాయ పులుసు.
బెండకాయ పులుసు కూడా చాలా బాగుంది.
Thank you.